గత 4 రోజులుగా కొనసాగిన ఐద్వా రాజకీయ శిక్షణ తరగతులు ముగిశాయి. ఈ సందర్భంగా ఐద్వా నేతలు మీడియాతో మాట్లాడారు. పార్లమెంటులో 2024-25 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ మహిళల్ని విస్మరించారని అన్నారు. బేటీ బచావో అని గొప్పలు చెప్తున్న నరేంద్ర మోదీ కేవలం తన ఎన్డీఏ కుర్చీ బచావో అనే విధంగా తన అనునాయులకు బడ్జెట్ నిధులు కేటాయించుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళల అభ్యున్నతికి, ఉద్యోగ కల్పనకు, కుటీర పరిశ్రమలకు నిధులు కేటాయించకపోవడం మహిళల్ని అవమానపరచడమేనని అన్నారు. దేశంలో, రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోతుందని, రోజురోజుకు మహిళలపై వేధింపులు, అఘాయిత్యాలు ఎక్కువవుతున్నాయని, అరికట్టవలసిన ప్రభుత్వ యంత్రాంగం దున్నపోతు మీద వాన కురిసిన విధంగా వ్యవహరిస్తుందని అన్నారు. దేశంలో బీజేపీ పాలిత రాష్ట్రాలలో మహిళలపై వేధింపులు అధికంగా ఉన్నాయని, ఒక పక్క బేటీ బచావో అని చెప్తున్న నరేంద్ర మోదీ మణిపూర్ ఘటనలో మహిళలను వివస్త్రలను చేసి ఊరేగింపు చేసినా ఎందుకు నోరు మెదపలేదని ప్రశ్నించారు. దేశానికి బంగారు పతకాలు అందించిన మహిళా రెజ్లర్లపై బీజేపీ ఎంపీ బ్రిజ్భూషణ్ సింగ్ లైంగిక వేధింపులకు గురి చేస్తే ఎందుకు చర్యలు తీసుకోలేదని అన్నారు. హత్రాస్, కథువా, ఉన్నవ్ లాంటి ఘటనల్లో బీజేపీ నాయకులే దుండగులకు కొమ్ము కాసే విధంగా వ్యవహరించడం సిగ్గుచేటని అన్నారు.
karimnagar ఐద్వా జిల్లా కమిటీ తన శాయశక్తులా కృషి చేసింది. మొట్టమొదట karimnagar ఐద్వా జిల్లా కమిటీకి రాష్ట్ర మహిళా సంఘం నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈ క్లాసుల సందర్భంగా వివిధ అంశాలపై మహిళలను చైతన్యవంతులను చేయడంతో పాటు రాబోయే కాలంలో మహిళలుగా మన హక్కుల కోసం ఏ రకంగా పోరాడాలి ఏంటి అనేది కూడా ఈ సందర్భంగా కార్యకర్తల దృష్టికి తీసుకొచ్చాం. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్లు ప్రవేశపెట్టాయి. మహిళలకు సంబంధించి విద్యా వైద్యానికి కేటాయించే బడ్జెట్ కానీ, మహిళా శిశు సంక్షేమానికి కేటాయించే బడ్జెట్లు కానీ ఎప్పుడు చూసినా గొర్రెతోక బెత్తడన్నట్టే ఉంటా ఉన్నాయి. ఈ కేటాయించే బడ్జెట్తో ఈరోజు మహిళల సాధికారత సాధించడం అనేది సాధ్యం కాదు. మన రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కనుక చూసుకుంటే మహిళా శిశు సంక్షేమ శాఖకు 2700 కోట్లు కేటాయించింది.
మహిళల్లో రక్తహీనత, పిల్లల పౌష్టికాహార లేమితో లక్షలాది మంది భారతదేశ వ్యాప్తంగా చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోపక్క ప్రపంచ ఆకలి సూచికలో భారతదేశం 125 దేశాల్లో చూసినట్లయితే 111వ స్థానంలో భారతదేశం ఉంది. ఉంటే కనీసం మన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మాత్రం నిధులు తక్కువగా కేటాయించారు. మరోపక్క నిరుద్యోగం పెరిగింది, ఆకలి పెరుగుతూ ఉన్నది, ఆకలి చావులు పెరిగిపోతూ ఉన్నాయి. అట్లాగే మహిళలపై దాడులు, హత్యలు ఇవన్నీ కొనసాగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందుతుంది. అందుకే భవిష్యత్తులో మేము బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలు అంటే ప్రజా వ్యతిరేక విధానాలు, మహిళా వ్యతిరేక విధానాలు. మహిళా వ్యతిరేక విధానాలు అంటే మహిళలపై వేధింపులు జరుగుతూ ఉన్నాయి. మరోపక్క ఇవాళ ఆకలి చావులు పెరుగుతూ ఉన్నాయి, బాల్య వివాహాలు పెరిగిపోతూ ఉన్నాయి.